శివం అంటే కళ్యాణం, శుభం అని అర్థం. శుభాన్ని కలిగించేవాడు శివుడు. అరిష్టం శివోతి తనూకరోతి అంటే అరిష్టాలను తగ్గించేది శివం అని అర్థం. శివుడు నిర్గుణుడు, లయకారుడు, నిరాడంబరుడు, విలక్షణమైన వ్యక్తిత్వం, వేషధారణ, వేదాంతత్వం ఉన్నవాడు. సహజంగా అందరూ అందంగా కనిపించాలనుకుంటారు. కాని అందుకు భిన్నంగా శివుడు స్వయంగా నిరాడంబర జీవితాన్ని గడుపుతూ ఎవరూ ధరించలేని, చూడటానికి భీతిని కలిగించే అలంకారాలతో సాక్షాత్కరిస్తాడు. అందువల్లే శివతత్వం అనేది స్థిరపడింది. అందరూ పట్టువస్త్రాలు ధరిస్తే శివుడు దిక్కులు అనే వస్త్రాలను ధరించి దిగంబరుడయ్యాడు. అందరూ బంగారు మేడలలో నివసిస్తుంటే ఆయన శ్మశానంలో నివసిస్తాడు. అంతిమంగా ప్రతి ప్రాణి చేరేది శ్మశానానికేనని తెలియచెప్పటానికే ఆయన శ్మశానవాసి అయ్యాడు. శివుడు లయకారుడు అంటే అన్నిటినీ లయం చేసేవాడు. అయితే ఆయన లయం చేసేది మనుషులలో దాగి ఉన్న చెడు, పాపం, అజ్ఞానం, కోరికలు, బంధాలు, శారీరక మానసిక దోషాలు, దుష్కర్మలు, ఇంద్రియాలు, భౌతికాలను మంచి చెడుల విచక్షణ పోయినప్పుడు శివుడు ఈ ప్రపంచాన్ని లయం చేస్తాడు. అప్పుడే నూతన సృష్టి జరుగుతుంది. అత్యంత రహితమైన లింగతత్వమే ఆత్మ. ప్రతి దేహంలోనూ ఆత్మ అనే లింగం ఉంటుంది. ఆ లింగస్వరూపుడే శివుడు, జీవుడు. అందువల్ల శరీరం నుండి ఆత్మ లేక జీవుడు, శివుడు వేరు కాగానే, వెళ్లిపోగానే శుభప్రదమైన దేహం శివము నుండి అమంగళకరమైన శవముగా మారిపోతుంది. అనంత నిరాకార పరబ్రహ్మ చిహ్నం లింగం. దేహం మీద మమకారం ఎంత పెంచుకున్నా చివరికి మిగిలేది బూడిదేనన్న జ్ఞానం అణువణువునా వంట పట్టించుకోవాలన్న ఉపదేశాన్ని అందిస్తుంది. పరమేశ్వరుని శరీరం మీద బూడిద త్రిపుండ్రం. అంతిమయాత్రలో మనకి తోడెవ్వరూ ఉండరు. తాను మనతో ఉన్నాననే భరోసా ఇవ్వటానికి శివుడు శ్మశానాలలో సంచరిస్తుండటం వల్ల శ్మశాన వాటికలకు కైలాస భూములని పేరు. బూడిదనే విభూతి. మానవులకు చావు పుట్టుకలు అనివార్యమని భగవద్గీత బోధిస్తుంది. మరణించిన వ్యక్తి చివరకు బూడిదిగా మారి పంచభూతాలలో కలిసిపోతాడు. శివుడి శరీరం మీద ఉండే బూడిద లౌకిక సుఖాల నుంచి దూరంగా ఉండి ఆధ్యాత్మికత దిశగా మనసు మళ్లించాలని చెబుతోంది. దేహం నుండి జీవం పోయి పరలోకానికి పయనమయ్యే వేళ ఆ పార్థివ దేహం వెంట కన్నీళ్లతో భార్య గుమ్మం వరకే వస్తుంది. బిడ్డలు, బంధువులు మరుభూమి వరకు వస్తారు. ఆ తర్వాత వెంట ఎవరూ రారు. కపాల మోక్షం కాగానే అందరూ రుణం తీరిపోయిందని వెళ్లిపోతారు. కాలుతున్న ఆ కాష్టం దగ్గర పంచభూత్మికమైన పార్థివదేహం చితాభస్మంగా మారే వరకు సాక్షిభూతుడుగా నిలబడే భూతగణాధిపతి ఆ పరమేశ్వరుడు ఒక్కడే. సాధారణంగా శివాలయం దర్శనం చేస్తుంటాం. శివాలయానికి వెళ్ళినప్పుడు నిర్మలమైన మనస్సుతో ఏమీ ఆలోచించకుండా కొద్దిసేపు కళ్ళు మూసుకొని ధ్యానంలో కూర్చుంటే మానసిక ప్రశాంతత తప్పకుండా లభిస్తుంది. మనస్సు బాగా ఆందోళనగా ఉన్న సమయంలో ఒక్కసారి శివాలయానికి వెళ్ళి కూర్చొని రండి, మీకే ఆ తేడా తెలుస్తుంది. అందువల్ల శివాలయం కూడా శ్మశానం వంటిది అన్నారు. అంతేకాని శివుడు శ్మశానంలో ఉంటాడు కనుక ఆయన్ను ఆరాధించకూడదని, శివాలయానికి వెళ్లరాదని ఎక్కడా చెప్పలేదు. అవి కాలక్రమంలో వచ్చిన అసంబద్ధ ప్రచారాలు.